పుణ్యము పంబాలో పోతుంది అని చాలామంది గురుస్వాములు చెప్పడం జరుగుతుంది. నాకు తెలిసినంతవరకు ఒక విషయాన్ని అడుగుతా. శబరిమలలో అయ్యప్ప స్వామి దర్శనం చేసుకుని డైరెక్ట్గా మీ ఇంటికి వస్తున్నావా? ట్రైన్లో వచ్చే వాళ్ళు ట్రైన్లో చేయట్లేదా? ఫ్లైట్లో చేయట్లేదా? బస్సులో వెళ్ళిన వాళ్ళు చేయట్లేదా? వెహికల్లో వెళ్ళిన వాళ్ళు చేయట్లేదా? ఆ గలీజైన ట్రైన్లో చేసే బదులు పవిత్రమైన పంబా నదిలో చేస్తే పాపం వస్తుందా? ఎట్లయ్యా నీకు ఇది కరెక్ట్? కాబట్టి దయచేసి కూడా తిరుగు ప్రయాణంలో అవకాశం ఉంటే ఖచ్చితంగా చెయ్యండి. గంగై నది పోల్ పుణ్య నది పంబై నీరాడి సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుడు నడియాడిన ఆ శబరిమల పెద్ద పాదంలో ఒక్కసారైనా పెద్ద పాదం నడచకుంటే మీరు మాల వేసుకొని కూడా వేస్తే పెద్ద పాదం వెళ్తేనే అయ్యప్ప. చిన్న పాదంకి వెళ్ళినాం వచ్చేసినామంటే నువ్వు చెప్పే శరణఘోషలన్నీ అక్కడే ఉన్నాయి. కాళీ కట్టి ఆశ్రమం, అలుదా నది, కరిమల ఎట్రం, కరిమల ఎరక్కం, సాక్షాత్తు శ్రీరామచంద్రుడు కోసం వెయిట్ చేస్తూ హనుమంతుడు చెప్పే జపం ఉంది అక్కడ, అది ఎవరు గ్రహించట్లేదు. పంబా విళక్కే, పంబా విందు, ఇంతటి మహత్తరమైన శరణఘోష మాట మర్చిపోయి ఇంకో స్వామి అంటాడు, మా స్వామి ఏం లేని వాళ్ళం స్వామి, బీదోళ్ళం మేము, మేము ట్రైన్కే పోతాం స్వామి. ఆ స్వామి డబ్బులు నువ్వు ట్రైన్కి ఫ్లైట్కి పోతా అంటే, స్వామి నువ్వు ఎప్పుడు అతనుకోవద్దు, నువ్వు బీదోడు కాదు చాలా గొప్పోడివి కాబట్టే అయ్యప్ప నిన్ను శబరిమలకి రాణిస్తున్నాడు. నువ్వు బీదోడు అయ్యప్ప బీదోళ్ళు ఎట్లా పెడతారో తెలుసా? బీదోళ్ళు ఎక్కడ తెలుసా? శబరిమల నుంచి రిటర్న్ వస్తప్పుడు ఒక చెయ్యి ఇట్లా, ఒక కాలు ఇట్లా దోక్కపోయి ఉంటారా ఉంటారా? వాళ్లకు దర్శనం లేదు. ఒరే దుర్మార్గులారా, మీరు చేసిన గురుస్వాముల పాప కర్మములు మీరు అనుభవించండి రా అంటారు. కాబట్టి ట్రైన్కి ఫ్లైట్కి పోతామని ఆనందపడదాం. భగవంతుడా నేను ఎప్పుడు ఫ్లైట్ ఎక్కుతాను, నేను నిన్ను ఎప్పుడు దర్శించుకుంటాను అని కోరుకోవాలి తప్ప అతను పోతున్నానని కాదు. నువ్వే అంటున్నావు అతనికి బాగిచ్చావు, నాకేమీ లే, అతనికి ఏమీ లే. అందుకే నువ్వు చెప్పినందుకే ఆయనకు బాగిచ్చా, నువ్వే ఏమీ లేదన్నావు కాబట్టి నీకు చెత్త లాక్కున్నాను. కనుక ఇప్పుడు కూడా ఎదురు మనిషి చేసుకోలేదు ఒక్కసారి కూడా స్వామి మరి ఇంకోసారి కూడా బేతంచెర్ల గ్రామస్తులకు అందరికీ కూడా, ప్రతి కుటుంబం కూడా, ప్రతి గడప కూడా క్షేమ స్థైర్య వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో వ్యాపారం, వ్యవసాయం, ఉద్యోగం, శత్రునాశకాయ, మిత్రలాభాయ, అన్యోన్య దాంపత్య వ్యవహార నామ జన్మ నామ నక్షత్ర జాతక దోష పరిహారార్థ శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి ఎల్లవేళలా మీ కుటుంబాన్ని కాపాడాలంటూ సెలవు తీసుకోవడానికి ముందుగా ఒక పాట తీసేసుకొని సెలవు తీసుకుందాం. స్వామి జాజి మొగ్గల.